హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kaashwi kitchen. ఈరోజు మన కాశ్వి కిచెన్లో బియ్యపిండితోటి టేస్టీగా క్రిస్పీగా బోండాలు అనేవి ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించబోతున్నానండి. ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ మీరు ఈ బోండాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పొడి బియ్యపిండి తీసుకోవాలి. అందులోకి ఒక పావు కప్పు మైదా, అలాగే 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ పెరుగు ఆ పొడి అంతా కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఆ పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సో మరీ ఎక్కువగా నీళ్ళ నీళ్ళగా చేయకండి, మనకు బోండాలు వేసేదానికి వీలయ్యే విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని మూత పెట్టుకొని కనీసం ఒక గంట అయినా కూడా మీరు నానబెట్టుకోండి. సో గంట తర్వాత నేను చూపిస్తున్నానండి. చూడండి, పిండి అంతా కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అలాగే రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా వంట సోడాని, అవసరమైతే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా కలుపుకొని మనకి బొండాలు వేసుకునే దానికి వీలుగా ఉందా లేదా పిండిని చెక్ చేసుకొని మనము ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతనే మనము ఈ బోండాలు అనేవి వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగిపోయింది కాబట్టి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మనకు కావాల్సిన సైజులో బోండాలు అనేవి వేసేసుకోవాలి. ఆయిల్లో బాగా మునిగేంత వరకు వేసుకోవాలండి. మనకు కొద్దిగా ఆయిల్ వేసుకోకుండా మునిగేంత వరకు ఆయిల్ అయితే పెట్టుకొని కడాయిలో పట్టేమైన బోండాలన్నీ కూడా వేసేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండో వైపులో కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండితోటి బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు, స్నాక్స్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఏ చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇది ఇక్కడ టమాటా చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. అంతే అండి, బియ్యపిండి బోండాలు అయితే రెడీ అయిపోయాయి కదా. మరి ఇలాంటి టేస్టీ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చాయని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.